బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎప్పుడు ప్రారంభమవుతుంది అనేది ఇప్పుడు కొంచెం రకరకాల వెర్షన్స్ వస్తున్న సందర్భంగా కొంచెం బిగ్ బాస్ ఆడియన్స్ అందరికీ ఇంట్రెస్టింగ్ టాపిక్ అయింది. సరే, ఈ టాపిక్ గురించి మాట్లాడుకునే ముందు రెగ్యులర్గా ఇక నుంచి బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో వస్తాయి. కాబట్టి ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోలన్నింటినీ కూడా లైక్ చేయడం, కామెంట్ చేయడం, అలాగే షేర్ చేయడం కూడా చేస్తూ ఉండండి. సో జనరల్గా సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది బిగ్ బాస్ రెగ్యులర్గా. ఆ స్టార్ట్ అయిన సందర్భంలో కొంచెం ఈ వినాయక చవితి హడావిడి వీటన్నిటినీ కూడా ఆ కార్యక్రమంలో జొప్పించే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏదో ఒక పండగ, కొన్ని పండగలు ఉంటే కనుక ఆ పండగల్లాగా ఆ అట్మాస్ఫియర్ని సృష్టించి ఒక టీఆర్పీ తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. సో జనరల్గా ఏంటంటే సెప్టెంబర్లో వస్తూ ఉంటుంది కాబట్టి ఈ పండగ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఆ దాన్ని కూడా ఇంక్లూడ్ చేయడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది ఎప్పుడు బిగ్ బాస్ షోల్లో. అయితే ఈసారి కొంచెం ముందుగా వస్తుంది వినాయక చవితి. సో అందువల్ల దీన్ని కూడా బిగ్ బాస్ సీజన్ నైన్ని కూడా ముందుకు జరుపుతారా అనే డౌటు చాలామందికి ఉంది. అలాగే కొన్ని వీడియోలు కూడా కొంతమంది చేస్తున్నారు. ఇంకేముంది, బిగ్ బాస్ లాస్ట్ వీక్లోనే, ఆగస్ట్ లాస్ట్ వీక్లో అన్న రావచ్చు, లాస్ట్ ఆగస్ట్ ఎండింగ్లో అన్న రావచ్చు. ఆగస్ట్ ఎండింగ్ నుంచి ఉన్న రెండు ఆదివారాలు ఏదో ఒక ఆదివారం నాడు స్టార్ట్ అవ్వచ్చు. ఇట్లా రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఏంటంటే మ్యాక్సిమం ఛాన్స్ సెప్టెంబర్లోనే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సెప్టెంబర్ సెవెంత్ స్టార్ట్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కారణం ఏంటంటే ఇంకా సెట్ వర్క్ పూర్తి కాలేదు, అసలు సెట్ వర్క్ మొదలే కాలేదు అని అంటున్నారు. సో పాత సెట్ ఏదైతే ఉందో యాజ్ ఈజ్గా అదే సెట్ ఉంది. ఎంత కొంత మా కొంతన్నా మార్పులు చేయాలి కాబట్టి ఆ మార్పులు చేయాలంటే కనీసం one month one and half month అన్నా పడుతుంది. పూర్తి స్థాయిలో మార్పులు చేసే అవకాశాలు కనిపించట్లేదు ఈసారి. కొంచెం చిన్న చిన్న మార్పులు చేయాలన్నా కూడా వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది కాబట్టి సో టైం సరిపోతుందా లేదు, ఎందుకంటే ఇంకా మొదలు పెట్టలేదు. ఇంకా ఇప్పుడు మొత్తం ఆ సెట్ డిజైనింగ్ కొత్తగా ఏమైనా సెట్ డిజైనింగ్ చేయాలంటే ఏ ఏ రూములు పెట్టాలి ఏంటి వాటన్నిటిని కూడా మళ్ళీ కొత్తగా ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలంటే వాటిని డిజైన్ చేసుకోవాలి. డిజైన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కార్పెంటర్స్ దగ్గర నుంచి వర్కర్స్ దగ్గర నుంచి అందరినీ పిలిపించి, పెయింటర్స్ దగ్గర నుంచి పిలిపించి చాలా వర్క్ ఉంటుంది, అదంతా చేయాలి. సో ఇప్పుడు దాకా ప్రారంభం కాలేదు కాబట్టి బహుశా సెప్టెంబర్లోనే ఇంకా షో స్టార్ట్ అవ్వచ్చు అనేది. అది కాకుండా ఈ స్టార్ మాకిను వీళ్ళకి లింక్ ఉంది కాబట్టి ఆ స్టార్ మాలో ఉన్న ప్రోగ్రాంలు వాటి హడావిడి వాటిని బట్టి చూసుకుని కూడా ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనేది చూస్తారు. బిగ్ బాస్కి ముందు ఏదో ఒక షోని కంప్లీట్ చేసేసే కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు ఏదో ఒక వంటల కార్యక్రమం ఏదో చేసే ప్రోగ్రామ్ ఏదో ఉందంటున్నారు, అది మినిమం కొన్ని వారాలన్నా నడవాలంటే ఆగస్ట్ ఎండింగ్ లోపు దాన్ని అవజేయాలంటే దాన్ని స్టార్ట్ చేయడమే అనవసరం. సో స్టార్ట్ చేస్తున్నారు కొత్తగా ఒక వంటల ప్రోగ్రామ్ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తున్నారు అంటేనే ఈ టైం స్లాట్లో నైన్ థర్టీ ఆ టైం స్లాట్లో నైన్కి నైన్ థర్టీ ఆ స్టై ఆ స్లాట్లో స్టార్ట్ చేస్తున్నారు అంటేనే దీన్ని సెప్టెంబర్లోనే స్టార్ట్ చేసే అవకాశం ఉంది బిగ్ బాస్ని. లేదంటే బిగ్ బాస్ని ఆగస్టులోకి తీసుకొచ్చేటైతే ఇలాంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి ఏదో నామకే వస్తే ఒక ఐదారు ఎపిసోడ్లు పెట్టేసి తీసేయడం అలా జనరల్గా చేయరు. సో అలా చూసుకున్నా కూడా సెప్టెంబర్లోనే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో యాథావాత ఏంటంటే నైంటీ పర్సెంట్ సెప్టెంబర్ సెవెంత్ని స్టార్ట్ అయ్యే అవకాశం, లేదంటే కనుక దానికి ముందు ఆదివారం లేదా దానికి ముందు ఆదివారం అనేది అది ఆప్షన్స్ తక్కువ, తగ్గి పర్సంటేజ్ తక్కువ అయిపోతుంది ఇంకా. సో దీని మీద పెద్దగా వరి అవ్వాల్సింది ఏమి లేదు, అందరూ ఓ ఎదురు చూడిస్తే అంత సీన్ లేదు, సెప్టెంబర్ దాకా వెయిట్ చేయాల్సిందే. అది కాకుండా nagarjuna గారికి ఉన్న ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో వాటిని కూడా చూసుకోవాలి కదా. వీళ్ళు ఏదో మార్చేస్తా ఉంటే కుదరదు, ఎందుకంటే ఆయనకి ఇంకో రెండు మూడేళ్ల దాకా కూడా ఆయనకి రెండు వేల పన్నెండు దాకా కూడా ఆయనకి అగ్రిమెంట్ ఉందంటున్నారు. సో ఇంకొకటి బిగ్ బాస్కి హోస్ట్ ఎవరు అంటే దీన్ని బట్టి ఆయనకున్న అగ్రిమెంట్ని బట్టి ఖచ్చితంగా మళ్ళీ ఈసారి కూడా nagarjuna గారే అవుతారు. సో nagarjuna గారే మళ్ళీ హోస్ట్ అయ్యే టైంలో అయ్యేటైతే nagarjuna గారికి ఆల్రెడీ ఉన్న కమిట్మెంట్స్ అన్నింటిని కూడా ఆయన కంప్లీట్ చేసుకోవాలి. ఆయన లెక్కలో సెప్టెంబర్ ఏడు నుంచి అన్న లెక్కలో ఉంటుంది కాబట్టి ఆ లెక్కలో ఆయన షెడ్యూల్ అంతా ప్రిపేర్ చేసుకుని ఉంటాడు. సో సడన్గా వీళ్ళు ఏమైనా మార్చేస్తామంటే ఆయన మార్చుకోవడానికి అంత అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో nagarjuna గారి అవైలబిలిటీని బట్టి కూడా సెప్టెంబర్లోనే అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పుడు రేపు కుబేరా రిలీజ్ అవబోతుంది, దాంతోపాటు ఇంకా రెండు మూడు ఆల్రెడీ ఆయన కమిట్ అయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటన్నింటిని కూడా ఆయన కంప్లీట్ చేసుకోవాలి. సెప్టెంబర్లో కంప్లీట్ చేసుకుని సెప్టెంబర్లో బిగ్ బాస్లో జాయిన్ అవుతాడు ఆయన. సో ఆ ఆ లెక్కన చూసుకున్నా కూడా సెప్టెంబర్లోనే అవకాశం తప్ప ప్రీపోన్ అయ్యే అవకాశాలు తక్కువ. హోస్ట్ ఇంకా బాలకృష్ణ గారు వస్తారని లేదంటే విజయ్ దేవరకొండ వస్తారని రకరకాలుగా మాట్లాడారు, కానీ అవన్నీ ఏవి అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే nagarjuna గారికి అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ వల్ల ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వాల్సిందే. nagarjuna గారు అంతటి nagarjuna గారు ఏమన్నా ఆ అగ్రిమెంట్ని వద్దు అనుకుంటే తప్ప వీళ్ళంతటి వీళ్ళు క్యాన్సిల్ చేసుకునే అవకాశం లేదు. వీళ్ళు క్యాన్సిల్ చేస్తే చాలా పెద్ద మొత్తంలోనే మళ్ళీ ఏమన్నా ఇవ్వాల్సి వస్తుందో చెప్పలేం కూడా. సో అందువల్ల nagarjuna గారు హోస్ట్గా nagarjuna గారే ఉంటారు. సెప్టెంబర్లోనే బిగ్ బాస్ షో స్టార్ట్ అవుతుంది, సీజన్ నైన్ స్టార్ట్ అవుతుంది.
బజ్ హోస్ట్ ఎవరు అవుతారు, ఇది ఇంకొక టాపిక్. బజ్ హోస్ట్ ఎవరు అవుతారంటే సరే గతంలో ఈ గెలిచిన వాళ్ళు చేయాలనే రూల్ లేదు కాబట్టి కొంచెం బాగా మాట్లాడగలిగిన వాళ్ళు అయితే ఖచ్చితంగా ఉండాలి. బజ్ హోస్ట్ చేయాలంటే ఎలిమినేట్ అయిపోయి వచ్చిన వాళ్ళతోటి ఇంట్రెస్టింగ్గా ఆ ఒక ఎపిసోడ్ని తయారు చేయాలి అంటే తెలుగు బా మాట్లాడగలిగిన బాగా మాట్లాడగలిగిన వాళ్ళు ఉండాలి. అట్ the same time కొంచెం చిన్న హ్యూమర్ లాంటిది మా హ్యూమరస్గా మాట్లాడగలిగి ఇంట్రెస్టింగ్గా మాట్లాడగలిగిన వాళ్ళు ఉండాలి. ఏదో బిగ్ బాస్ గెలిచేశారు కదా అని చెప్పి కన్నడ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతోటి బజ్ హోస్ట్ కింద చేస్తే రక్తి కట్టదు. సో అందువల్ల వాళ్ళు గతంలో సీజన్ ఎయిట్లో విన్నర్ కానీ రన్నర్ కానీ అలాంటి వాళ్ళు ఎవరు అయ్యే అవకాశాలు తక్కువ, లేదు అసలు ఆల్మోస్ట్. సరే వినిపిస్తున్న పేర్లు అంటే రోహిణి పేరు ఒకటి వినిపిస్తుంది, అవినాష్ పేరు ఒకటి వినిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరూ మాతోటి ఇంకా అసోసియేట్ అయ్యి ఉన్నారు కాబట్టి. మరి విష్ణుప్రియ పరిస్థితి ఏంటనేది కూడా ఒకటి ఆలోచించాలి. విష్ణుప్రియ కూడా ఇంటర్వ్యూలు చేయడంలో కానీ అలాంటి వాటిలో దిట్టే కాబట్టి, హోస్టింగ్ చేయడంలో దిట్టే కాబట్టి విష్ణుప్రియానా, అవినాష, లేదంటే రోహిణినా? టేస్టీ తేజ అంటున్నారు కానీ టేస్టీ తేజకి అవకాశాలు తక్కువ. కామెడీగా మాట్లాడడం కాదు Bigg Boss hosting, buzz buzz hosting అంటే కామెడీగా మాట్లాడడం కాదు, ఇంట్రెస్టింగ్గా క్వశ్చన్స్ అడగాలి, సమాధానాలు రాబట్టాలి, అట్ the same time కొంచెం హ్యూమరస్గా ఉండాలి, అంతేగాని టోటల్ కామెడీ చేయడం కాదు. సో అందువల్ల టేస్టీ తేజ కొంచెం అవకాశాలు తక్కువ అనుకుంటున్నాను, నేనైతే తక్కువ అనుకుంటున్నా. సో అవినాష్ కానీ రోహిణి కానీ చాలామంది చెప్పట్లేదు కానీ విష్ణుప్రియకు కూడా ఒక ఛాన్స్ ఉండొచ్చేమో. సో వీళ్ళలో ఎవరైతే బాగుంటారని మీరు అనుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. విష్ణుప్రియ అనుకుంటున్నారా బాగుంటుంది అనుకుంటున్నారా, టేస్టీ తేజ అయితే బాగుంటుంది అనుకుంటున్నారా, రోహిణి అయితే బాగుంటుంది అనుకుంటున్నారా, అవినాష్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? ఈ నలుగురిలోనే మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ నలుగురిలో ఎవరైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారని కూడా బజ్ హోస్టింగ్కి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేంటి, సరే ఇక వివాదాలు అయితే మళ్ళీ కామన్గానే ఉంటాయి. ఎవరెవరు ఎవరెవరు రాబోతున్నారు దీంట్లోకి అనే దాని గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో మనం మాట్లాడదాం. కాకపోతే లాస్ట్ టైం సీజన్ ఎయిట్ ఎత్తిపోవడానికి కారణం ఏంటంటే ఆ కన్నడ వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకోవడం. ఏదో స్టార్ మా అక్కడ మా ఉంది, అక్కడ స్టార్ మా ఉంది, అక్కడ ఇక్కడ కలిసి ఉన్నారు వీళ్ళందరూ అని చెప్పి ఆ స్టార్ మాలో పనిచేసే కన్నడ వాళ్ళని తీసుకొచ్చి గుప్పించడం ఏదైతే ఉందో అది మొత్తం సీజన్ ఎత్తిపోయేలాగా చేసింది. సరే తర్వాత మళ్ళీ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ తీసుకొచ్చి కాస్త బతికించుకునే ప్రయత్నం చేశారు కానీ ఏదో అంతంత మాత్రంతో చావు దొప్పి కొనలొట్టపోయినట్లాగా అయిపోయింది లాస్ట్ సీజన్. వరస్ట్ సీజన్స్లో సిక్స్ సీజన్ సిక్స్ తర్వాత సీజన్ ఎయిట్ మళ్ళీ వరస్ట్ సీజన్.
సో మరి ఈసారి కూడా మళ్ళీ అలాగే మళ్ళీ అదే ప్యాటర్న్లో మళ్ళీ ఆ కన్నడ వాళ్ళని తీసుకొచ్చి బలవంతాన తెలుగులో రుద్దుతారా? బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్కి కూడా కన్నడ వాళ్ళందరినీ తీసుకొచ్చి రుద్దుతారా? ఏం చేస్తారు? ఏం జరగబోతుంది? అసలు ఎక్స్పెక్టెడ్ కంటెస్టెంట్స్ ఎవరు? వీటన్నిటిని కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ బిగ్ బాస్ సంబంధించి వస్తూ ఉంటాయి. బిగ్ బాస్ ఫ్యాన్స్ అంతా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.